Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి చెయ్యని ప్రయత్నాలు ఉండవు. కావున మీరు బయటకు వెళ్లేటప్పుడు దేవుడిని స్మరించి జాగ్రత్తగా వెళ్ళండి. మీకు ఎలాంటి హాని కలగదు. ఆర్థిక కార్యకలాపాల్లో ఉత్సాహం ఉంటుంది. పదవులు ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువులు సహకరిస్తారు. పరీక్షల పోటీలో ప్రభావవంతంగా ఉంటుంది. చదువులోనూ బోధనలోనూ రాణిస్తారు. విస్తరణ ప్రణాళికలు ఊపందుకుంటాయి. ముఖ్యమైన పనులు వేగవంతమవుతాయి. స్నేహితులను కలిసి ఉంచడానికి ప్రయత్నించండి. ఉద్యోగ వ్యాపారం ప్రభావవంతంగా ఉంటుంది. తెలివిగా పనిచేస్తా ఎలాంటి సంకోచం లేకుండా ముందుకు సాగుతుంది. విస్తరణపై ఆలోచిస్తూనే ఉంటారు. శుభవార్తలు అందుకుంటారు. కార్యాచరణ నిర్వహిస్తారు. ప్రతిచోటా శుభం ఉంటుంది. పెద్ద విజయాలు సాధ్యమవుతాయి. ఆర్థిక ప్రయోజనాలు విషయానికి వస్తే వాణిజ్య నిర్వహణ సక్రమంగా ఉంటుంది. ఆర్థిక విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. సానుకూలత అంచున ఉంటుంది. ఆర్థిక రంగాలలో పురోగతి కనిపిస్తుంది. గెలుపుపై విశ్వాసం పెరుగుతుంది. ప్రతిపాదనలకు మద్దతు లభిస్తుంది. వ్యాపార సంబంధాలు బలపడతాయి. ధైర్యం పెరుగుతుంది. పనికి గరిష్ట సమయం కేటాయిస్తారు. లక్ష్యం పట్ల అంకితభావం పెరుగుతుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. పని సామర్థ్యం పెరుగుతుంది. వివిధ కార్యకలాపాలలో ప్రభావవంతంగా ఉంటుంది. మీరు ఆకర్షణీయమైన ఆఫర్లను పొందుతారు. ప్రేమ స్నేహం విషయానికి వస్తే ప్రేమలో సౌలభ్యం ఉంటుంది. స్నేహితుల మద్దతు లభిస్తుంది. సంబంధాలలో సానుకూలత పెరుగుతుంది. ప్రియమైన వారితో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చు. మీరు ప్రేమ నుండి బలాన్ని పొందుతారు మరియు సృజనాత్మక పనిపై దృష్టి పెడతారు. ప్రేమను ప్రదర్శించే అవకాశాలు ఉంటాయి. వ్యక్తిగత విషయాల్లో ఓపికగా వ్యవహరిస్తారు. మీరు ఆకర్షణీయమైన ఆఫర్ లను పొందుతారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. ఆరోగ్య మనోబలం పెరుగుతుంది. అందరి మద్దతు విశ్వాసాన్ని పెంచుతుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఆత్మీయులను కలిసే అవకాశం ఉంటుంది. ఆహ్లాదకరమైన సంబంధాలతో ఆనందం పెరుగుతుంది. మీరు కనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవలసి వస్తుంది. ఆర్థికపరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. గృహస్థ జీవితం ప్రశాంతంగానూ ప్రశంసార్హంగానూ ఉంటుంది. విలువైన కానుకలు, బహుమతులు కూడా మీకేమీ సంతోషం కలిగించలేవు. ఎందుకంటే మీ లవర్ చేత అవి తిరస్కరించబడినవే కావచ్చును. ఆఫీసులో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈరోజు మీ మిత్రులుగా మారనున్నారు. మీరు ఇతరులతో కలిసి గోషిప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బందికి గురవుతారు. కానీ అది మంచికే జరిగిందని ఆ తర్వాత మీరే గ్రహిస్తారు. ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవడం, అన్నిటినీ క్రమంగా సర్దుకోవడం చేయండి. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయము వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనము వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును. ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా వ్యస్తులను చేసి ఉంచుతుంది. ఈ రోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు. మీరు ఎప్పుడో మొదలుపెట్టిన ప్రాజెక్ట్ పూర్తి చేయగలిగినందుకు ఈ రోజు బోలెడంత సంతృప్తి కలుగుతుంది. మీరు ఈరోజు ఖాళీ సమయంలో మీకు నచ్చిన పనిని చేయాలి అనుకుంటారు. కానీ అనుకోని అతిథి ఇంటికి రావటము చేత మీరు ఆ పనులను చేయలేరు. వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ అనుభూతిని చవిచూపుతుంది. కంటిలో శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు. ఆపోగ మీ కళ్లకు మరింత చేటుచేటు కలిగిస్తుంది. వీలైతే సూర్యకిరణాలకు కూడా అతిగా గురికాకండి. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. మీకు జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తిని మెప్పించడం కష్టం. మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులను మన్నించడం చేస్తారు. లక్కీ సంఖ్య 51, లక్కీ కలర్ నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.